మన దేవునికి ఘనత మహిమ యుగయుగాలు కలగాలి అంటాడు. ఎందుకు యుగయుగాలు కలగాలి అంటే సకల యుగములలో ఆయనే రాజు.
రాజు.
సకల యుగములలో ఆయనే రాజు కనుక ఘనత మహిమ ప్రభావం అంతా కూడా మన దేవునికి యుగ యుగములు కలుగుతుంది. యుగ యుగములు ఎందుకు కలుగుతుందంటే ఆయన యుగ యుగములు ఉండే దేవుడు. ఆయన యుగ యుగములు ఉండే దేవుడు కనుక ఆ దేవునికే ఘనత మహిమ ప్రభావము కలగాలి. అయితే ఈ సకల యుగాల్లో ఉండే రాజు ఎవరంటే చూద్దాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వచనాలు.
ఇదిగో నీవు గర్భము ధరించి
ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని
కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టెదవు.
ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడైనను ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
ఆయన ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును.
ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును.
ఆయన రాజ్యము అంతము లేనిదై ఆమెతో చెప్పెను.
ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఎవ మరియ దగ్గరికి ఎవరు వస్తారు? గాబ్రియేలు వస్తాడు. గాబ్రియేలు వచ్చి ఏం చెప్తుంది? నువ్వు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెడతావు. ఇక్కడ గాబ్రియేలు దేవదూత వచ్చి చెప్తుంది చెప్తున్నాడు. ఏమంటాడంటే నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతావు. ఇంకేమన్నా అంటే ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఆయన ఏమవుతాడంట? గొప్పవాడు అవుతాడంట. రెండు, సర్వోన్నతిని కుమారుడు అనబడతాడు. అంటే సర్వోన్నతిని కుమారుడు అనబడతాడంటే అది కుమారుడు అనేది ఒక టైటిల్, అంతేగాని ఆయనకు పుట్టాడని కాదు అక్కడ. ఇప్పుడు ఇదో గొడవ, ఆయన కుమారుడు కదా, ఆయన అక్కడ సృష్టింపబడ్డాడు పరలోకంలో. ఎలా సృష్టింపబడ్డాడు చెప్పండి అంటే ఎవడో చెప్పడు. మళ్ళా ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు అదొక టైటిల్ అది. అంటే ఆయన పరలోకంలో ఉన్నప్పుడు ఆయనకి ఆయనకి ఆరంభం లేదు, ప్రారంభం లేదు. పరలోకంలో ఆయన సృష్టింపబడిన వ్యక్తి కాదు యేసువారు. భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన కుమారుడు అనబడతాడు. భూమి మీదకి వచ్చినప్పుడు మానవ రూపంలో వచ్చినప్పుడు ఆయనకి ప్రారంభం ఉంటుంది, పరలోకంలో ప్రారంభం లేదు.
అదే ఇక్కడ ఏమంటున్నా అంటే ఆయన గొప్పవాడే సర్వోన్నతిని కుమారుడు అనబడును, కుమారుడు అనబడతాడు. ఇంకేమంటున్నా అంటే ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. అందుకే ఏం చేస్తాడంట ప్రభువైన దేవుడు, ప్రభువైన దేవుడు అంటే తండ్రి అయిన దేవుడు ఏం చేస్తాడంటే ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం ఆయనకిచ్చును. దావీదు సింహాసనం, దావీదు క్రీస్తు వారికి ఏమవుతారంట? తండ్రి అవుతాడంట. ఇది ఎలా? భూమి మీదకి వచ్చినప్పుడు దావీదు వంశం నుంచి వచ్చాడు కాబట్టి. అదే ఒకసారి క్రీస్తు వారు అడుగుతారు, దా దా దావీదు ఏమంటాడు? నూట పదో కీర్తన ఒకటో అధ్యాయం ఒకసారి చదవండి.
ప్రభువా, నా ప్రభువుతో
ప్రభువు ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము.
సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చెయ్యి వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము.
చాలు చాలు. ఇక్కడ ఏమన్నా అంటే దావీదు రాస్తున్నాడు. ఆ కీర్తన ఎవరు రాస్తున్నారు?
దావీదు.
దావీదు రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు? ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు. ప్రభువు నా ప్రభువుతో. ప్రభువు ఎవరు? నా ప్రభువు ఎవరు?
తండ్రి కుమారులు,
ప్రభువు తండ్రి నా ప్రభువుతో అంటే యేసు వారితో, తండ్రి క్రీస్తు వారితో మాట్లాడుతున్నాడు.
కుమారులతో
ఏమని మాట్లాడుతున్నాడు? ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము.
నా కుడి పార్శ్వమున
ఇది ఎప్పుడు జరుగుతుంది? ఇది నీ శత్రువులను నీ పాదముల పీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అంటున్నాడు. ఇది ఎప్పుడు జరుగుతుందంటే వెయ్యి సంవత్సరాల పరిపాలన జరుగుతుంది.
పరిప పరిపాలన
వెయ్యి సంవత్సరాల పరిపాలనలో ఈ భూమి మీద ఉన్న రాజులందరూ, ప్రధానమంత్రులందరూ, అధ్యక్షులందరూ క్రీస్తు వారి దగ్గరకు వచ్చి ఆయన ముందు మోకరించాలి, ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి. ఒప్పుకోనంటే కుదరదు. ఇప్పుడంటే మా ఇష్టం అంటున్నారు, ఇప్పుడు అప్పుడు అలా ఉండదు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక రోజు వచ్చి క్రీస్తు వారి దగ్గర మోకరించాలి. అందుకే ఇక్కడ ఏమన్నా దావీదేం దావీదు గారు ఏమంటున్నా అంటే ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు. క్రీస్తు వారు మినిస్ట్రీ చేసేటప్పుడు ఏమంటారంటే, మరి దావీదే నా ప్రభువు అంటున్నాడు కదా, మరి అప్పుడు నేను ఆయనకి ఎలా కుమారుని అవుతాను అంటాడు. అంటే ఆ భూమి మీదకి వచ్చినప్పుడు, మానవ రూపంలో వచ్చినప్పుడు దావీదు వంశంలోంచి వస్తాడు కాబట్టి కుమారుడు అనబడతాడు. అందుకే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఏమంటాడు? అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడగు యేసు క్రీస్తు వంశావళి. అంటే అబ్రహాం కుమారుడగు దావీదు కుమారుడగు యేసు క్రీస్తు వంశావళి. అంటే ఈయన అబ్రహాం కుమారుడు అనబడతాడు, దావీదు కుమారుడు అనబడతాడు. ఎందుకంటే ఆ లైన్లో వచ్చాడు కాబట్టి. అందుకే ఇక్కడ ఏమంటున్నా అంటే గాబ్రియేలు వచ్చి ఏం చెప్తుందంటే, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదైయుండును. ఏం చేస్తాడంటే యాకోబు వంశస్థులను, యాకోబు వంశస్థులను ఎందుకన్నాడు పర్టికులర్గా? యాకోబు వంశం అంటే ఏది?
ఇశ్రాయేలు జనాంగం.
పన్నెండు గోత్రాలు, పన్నెండు గోత్రాలు. మరలా ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు యాకోబు వంశస్థులను ఆయన యుగ యుగములు ఏలతాడు. యాకోబు వంశస్థులు మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం ఏలతాడు. అయితే యాకోబు వంశస్థులను పర్టికులర్గా ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ ముందు ఆయన ఇశ్రాయేలు దేశంలో పుట్టాలి. ముందు ఇశ్రాయేలు దేశంలో ఆయన మళ్ళీ ఆయన ఎక్కడికి వస్తాడు? ఇశ్రాయేలు దేశమే వస్తాడు. యెరూషలేము పట్టణం నుంచి పరిపాలన సాగుతుంది అనమాట. అందుకే ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. రాజ్యానికి అంతం లేదంటే ఇంకా యుగ యుగాలు కూడా ఏలేది ఎవరంటే క్రీస్తు వారే. అదే ఇంత మన యెషయా గ్రంథంలో చూసాం కదా, ఏమంటాడు? ఇశ్రాయేలు రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మొదటి వాడను కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడు లేడు.
లేడు.
ఏమంటున్నాడు? ఇశ్రాయేలు రాజు అని యెహోవా, ఇశ్రాయేలు రాజు. అయితే ఇక్కడ రాజు ఎవరంట?
మన
క్రీస్తు వారే.
క్రీస్తు వారే.
క్రీస్తు వారే.
ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును.
Eternity of God.
ఆ అంతము లేదంట రాజ్యం అంటే the eternity of God, దేవుని నిత్యత్వం అది.
God.
మనం ఇంకా చూస్తే మీకా గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము రెండవ వచనం చాలు.
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పమైనను
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలుని ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
నా కొరకు ఇశ్రాయేలీయులను నీలో నుండి వచ్చును. పురాతన కాలమును మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను.
పురాతన కాలము మొదలుకుని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమవుచుండెను. చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? బెత్లెహేం ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలుని ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఇక్కడ బెత్లెహేం ఎఫ్రాతా అంటే బెత్లెహేం అనే గ్రామంలో ఈ క్రీస్తు వారు పుట్టాలి. ఇక్కడ ఏమన్నాడు? యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామము అంటే, స్వల్ప గ్రామం అంటే చిన్న గ్రామం. అంటే క్రీస్తు వారు అక్కడ జన్మించినప్పుడు ఆ బెత్లెహేంలో ఎంత జనాభా ఉంటుందంటే సుమారుగా ఒక వెయ్యి మంది మాత్రమే ఉండేవాళ్ళు అంట. అందుకే ఇక్కడ ఏమంటున్నా అంటే యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలుని ఏలబోవాడు నీలో నుండి వచ్చును. అంటే మన యెషయా గ్రంథంలో చూసినప్పుడు ఇశ్రాయేలు రాజుని యెహోవా వారి విమోచకుడైన సైన్యముల అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఇశ్రాయేలు రాజు అంటే ఇక్కడ క్రీస్తు వారి గురించి ఏమని చెప్పబడుతుందంటే నా కొరకు ఇశ్రాయేలుని ఏలబోవాడు నీలో నుండి వచ్చిన రాజు ఎవరంటే ఎవరు ఆ రాజు?
క్రీస్తు వారు.
క్రీస్తు వారే.
క్రీస్తు వారే. నా కొరకు ఇశ్రాయేలుని ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఆయన పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను.
ఇటువంటి ఏమంటున్నాడు? పురాతన కాలం మొదలుకుని, అంటే పాత నిబంధన అక్కడ దగ్గర నుంచి, ఆదాం దగ్గర నుంచి కూడా, ఆదాం దగ్గర నుంచి అలాగే శాశ్వత కాలం కూడా ప్రత్యక్షంగా వచ్చింది ఎవరంట? క్రీస్తు వారే.
క్రీస్తు వారే.
పాత నిబంధనలో ఆదాం దగ్గర నుంచి అబ్రహాం గారికి, నోవాహు గారికి, ఇలా అందరికీ, దావీదు, సొలొమోను, ఇలా అందరి దగ్గరికి ఇలా ప్రత్యక్షమైంది ఎవరంటే క్రీస్తు వారే.
క్రీస్తు వారే.
అందుకేమంటా అంటే పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుచుండెను. ఈ రాజు, ఇస్రాయేల్ రాజు, ఆ యుగయుగంలో పరిపాలన చేసే రాజు ఎవరంటే క్రీస్తు వారే. ఇది కొత్త నిబంధనలో చెప్పడం కాదు, పాత నిబంధనలో కూడా చెప్ చెప్పబడుతుంది.
Eternity God.
అంటే ఎటర్నిటీ ఆఫ్ గాడ్, క్రీస్తు వారు ఎటర్నిటీ నిత్యత్వంలో ఉన్నారు. ఆయన ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనకి ప్రారంభం ఉంటుంది, కానీ పరలోకంలో ఉన్నప్పుడు ఆయనకి ప్రారంభం లేదు. ఆయన నిత్యత్వంలో ఉన్నాడు ఆయన. అందుకే ఇక్కడ ఏమంటున్నా అంటే పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుచుండెను. పురాతన కాలం మొదలుకొని పాత నిబంధనలో యెహోవా దూతగా, the Lord, the angel of the Lord, అలాగే యెహోవాగా ప్రత్యక్షమైంది ఎవరంటే క్రీస్తు వారే. పాత నిబంధనలు ఎక్కడ చూసినా యెహోవా ఇలాగ మాట్లాడుచున్నాడు, యెహోవా ప్రత్యక్షమైనాడు, యెహోవా దూత, the angel of the Lord వచ్చి మాట్లాడాడు అంటే ఎవరంటే అది క్రీస్తు వారే. అందుకే ఇక్కడ ఏమంటున్నా అంటే పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుచుండెను. ఎందుకు ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుతున్నాడు అంటే ఆయన ఎటర్నిటీ, నిత్యత్వంలో ఆయన ఉన్నాడు క్రీస్తు వారు. ఎటర్నిటీ ఆఫ్ గాడ్, అది ఆయన దేవుని గుణలక్షణం. అలా ఒక దేవుడు మాత్రమే అలా ప్రత్యక్షం కాగలడు, అలా ఒక దేవుడు మాత్రమే యుగయుగాలు జీవించగలడు.